Karthika Puranam పదిహేనవ రోజు పారాయణం పదిహేనవ అధ్యాయం తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి. కింద కమెంట్స్లో ఓం నమః శివాయ అని టైప్ చేయండి. అలాగే మన ఛానల్లో మిగతా అధ్యాయాలు కూడా ఒకసారి వీడియోస్ చెక్ చేయండి. అలాగే ఒక లైక్ చేసి మన ఛానల్ ఎంకరేజ్ చేయడం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్కి వాట్సాప్ ద్వారా షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్స్పై క్లిక్ చేయండి. వశిష్ఠుడు ఈ విధంగా అంటున్నాడు. ఓ జనక నరేంద్ర, కార్తీక మాసంలో ఎవరైతే హరి ముందర నాట్యం చేస్తారో వాళ్ళు శ్రీహరి మందిర వాసులు అవుతారు. కార్తీక ద్వాదశి నాడు హరికి దీపమాల అర్పించేవారు వైకుంఠంలో సుఖిస్తారు. కార్తీక మాస శుక్లపక్ష సాయంకాలం వేళలో విష్ణువుని అర్చించే కాళ్ళు స్వర్గనాయకులు అవుతారు. ఈ నెల రోజులు నియమంగా విష్ణు ఆలయానికి వెళ్ళి దైవ దర్శనం చేసుకునే వాళ్ళు సాలోక్య మోక్షాన్ని అందుకుంటారు. అలా గుడికి వెళ్ళేటప్పుడు వాళ్ళు చేసే ఒక్కొక్క అడుగుకు ఒక్కొక్క అశ్వమేధ యజ్ఞఫలాన్ని పొందుతారు. కార్తీక మాసంలో అసలు విష్ణుమూర్తి గుడికే వెళ్ళని వాళ్ళు ఖచ్చితంగా రౌరవ నరకానికో కాలసూత్ర నరకానికో వెళతారు. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు చేసే ప్రతి సత్కర్మ అక్షయ పుణ్యాన్ని, ప్రతి దుష్కర్మ అక్షయ పాపాన్ని కలిగిస్తాయి. శుక్ల ద్వాదశి నాడు బ్రాహ్మణ సహితుడి భక్తియుతుడై గంధ పుష్పాక్షత దీప ధూపాజ్య భక్ష నివేదనలతో విష్ణువును పూజించే వారి పుణ్యానికి
కార్తీక శుద్ధ ద్వాదశి నాడు శివాలయంలో కానీ కేశవ ఆలయంలో కానీ లక్ష దీపాలను వెలిగించి సమర్పించే వాళ్ళు పుష్ప విమానం అధిరోహించి దేవతల చేత పొగడబడుతూ విష్ణులోకాన్ని చేరుకొని సుఖిస్తారు. కార్తీక మాసం నెల్లాళ్ళు దీపం పెట్టలేని వాళ్ళు శుద్ధ ద్వాదశి, చతుర్దశి, పూర్ణిమ ఈ మూడు రోజులు అయినా దీపం పెట్టాలి. ఆవు నుండి పాలు పితికేందుకు పట్టేటంత సమయమైనా దైవ సన్నిధిలో దీపం వెలిగించే వాళ్ళు పుణ్యాత్ములే అవుతారు. ఇతరులు పెట్టిన దీపాన్ని ప్రబోధింపచేసే చేసిన వాళ్ళు పాపాలు ఆ దీపాగ్నిలోనే కాలిపోతాయి. ఇతరులు ఉంచిన దీపం ఆరిపోయినట్లయితే దాన్ని తిరిగి వెలిగించేవాడు ఘనమైన పాపాల నుండి తరించిపోతాడు. ఇందుకు ఉదాహరణగా ఒక కథ చెప్తాను విను అని చెప్పసాగాడు. సరస్వతీ నదీ తీరంలో అనాది కాలంగా పూజ పునస్కారాలు లేక శిథిలమైపోయిన విష్ణు ఆలయం ఒకటి ఉండేది. కార్తీక స్నానం కోసం నదికి వచ్చిన ఒక యతి ఆ గుడిని చూసి తన తపోధ్యానాల కోసం ఆ ఏకాంత ప్రదేశం అనువుగా ఉంటుందని భావించి ఆ గుడిని తుడిచి శుభ్రం చేశాడు, నీళ్లు జల్లాడు. దగ్గరలోని గ్రామానికి వెళ్ళి పత్తి, నూనె, పన్నెండు ప్రమిదలు తెచ్చి దీపాలు వెలిగించి నారాయణార్పణమస్తు అనుకొని తాను ధ్యానం చేసుకోసాగాడు. ఈ యతి ప్రతిరోజు ఇలా చేస్తూ ఉండగా కార్తీక శుద్ధ ద్వాదశి నాడు రాత్రి బయట ఎక్కడ ఆహారం దొరకకపోవడం వలన ఆకలితో తన కడుపులోనే ఎలుకలు పరిగెడుతున్న ఒక ఎలుక ఆ గుడిలోకి వచ్చి ఆహార అన్వేషణలో విష్ణు విగ్రహానికి ప్రదక్షిణంగా తిరిగి మెల్లగా దీపాల దగ్గరకు చేరింది. అప్పటికే ఒక ప్రమిదలో నూనె అయిపోవడం వలన ఆరిపోయిన ఒత్తి మాత్రమే ఉంది. తడిగా ఉన్న ఆ పత్తి నుండి వచ్చే నూనె వాసనకు భ్రమపడిన ఎలుక అదేదో ఆహారంగానే భావించి ఆ పత్తిని నోట కరుచుకొని పక్కనే వెలుగుతున్న మరొక దీపం దగ్గరకు వెళ్ళి పరిశీలించబోయింది. ఆ పరిశీలనలే అప్పటికే నూనెతో బాగా తడిసి ఉన్న ఆ ఆరిపోయిన ఒత్తి కొన వెలుగుతూ ఉన్న పత్తి అగ్నితో కలిసి ఉండడంతో ఎలుక దాన్ని వదిలివేసింది. అది ప్రమిదలో పడి రెండు ఒత్తులుగా చక్కగా వెలుగసాగాయి. రాజా, కార్తీక శుద్ధ ద్వాదశి నాడు విష్ణు సన్నిధిలో ఒక యతీంద్రుడు పెట్టిన దీపం ఆరిపోగా ఎలుక వలన మళ్లీ ప్రజ్వలితమై తన పూర్వ పుణ్యావసాన ఆ మూషికం ఆ రాత్రి గుడిలోనే విగజీ విగత జీవి అయి దివ్యమైన పురుష శరీరాన్ని పొందడం జరిగింది. అప్పుడే ధ్యానం నుంచి లేచిన యతి ఆ పూర్వ పురుషుని చూసి, ఎవరివి నువ్వు, ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అడగడంతో ఆ అద్భుత పురుషుడు, ఓ యతీంద్ర, నేను ఒక ఎలుకను, కేవలం గడ్డి పరకల వంటి ఆహారంతో జీవించేవాడిని. అటువంటి నాకు ఇప్పుడు దుర్లభమైన మోక్షం ఏ పుణ్యం వలన వచ్చిందో తెలియడం లేదు. పూర్వజన్మలో నేను ఎవరిని, ఏ పాపం వల్ల అలా ఎలుకను అయ్యాను, ఏ పుణ్యం వలన ఈ దివ్య దేహం పొందాను? తపస్సంపన్నుడివి అయినా నువ్వే నాకు వివరించు. నేను నీ శిష్యుణ్ణి, దాసుణ్ణి అని అంజలి ఘటించి ప్రార్థించాడు. తక్షణమే ఆ యతి తన జ్ఞాననేత్రంతో అంతా దర్శించి ఇలా చెప్పసాగాడు. నాయనా, పూర్వం నువ్వు జైమునో గోత్ర సంజాతుడవై బాహ్లికుడు అనే బ్రాహ్మణుడివి. బాహ్లిక దేశ వ్యా వాస్తవ్యుడివి అయిన నువ్వు నిరంతరం సంసార పోషణ కోసం స్నాన సంధ్యలు విసర్జించి వ్యవసాయం చేపట్టి వైదిక కర్మానుష్ఠానులైన బ్రాహ్మణులను నిందిస్తూ ఉండేవాడివి. దేవతార్చనలను అన్నింటినీ విడిచిపెట్టి సంభావనలపై ఆశతో శ్రాద్ధ భోజనాలు చేస్తూ నిషిద్ధ దినాలలో కూడా రాత్రింబవళ్ళు తినడమే పనిగా బతికావు. చివరకు కాకబలులు, పిశాచ బలులు కూడా భోంచేస్తూ వేద మార్గాన్ని తప్పి తిరిగావు. అందగత్తె అయిన నీ భార్య కందిపోకుండా ఇంటి పనుల్లో సహాయార్థం ఒక దాసిదాన్ని తాకుతూ, దానితో మాట్లాడుతూ, హాస్యాలు ఆడుతూ, నీ పిల్లలకు దానిచేత భోజనం వగైరా పెట్టిస్తూ, నువ్వు కూడా దాని చేతి కూటినే తింటూ అత్యంత హీనంగా ప్రవర్తించావు.
నీకంటే దిగువ వారికి పాలు, పెరుగు, మజ్జిగ, నెయ్యి అమ్ముకుంటూ సొమ్ములు కూడబెట్టావు. అంతేకాదు, ధనానికి ఆశపడి నీ కూతుర్ని కూడా కొంత ద్రవ్యానికి ఎవరికో విక్రయించేశావు. ఆ విధంగా కూడబెట్టినది అంతా భూమిలో దాచిపెట్టి అర్ధాంతరంగా మరణించావు. ఆయా పాపాల వలన నరకాన్ని అనుభవించి పునః ఎలుకవై పుట్టి ఈ జీర్ణ దేవాలయంలో ఉంటూ బాటసారులు దైవపరంగా సమర్పించిన దేవద్రవ్యాన్ని అపహరిస్తూ బతికావు. ఈరోజు మహాపుణ్యవంతమైన కార్తీక శుద్ధ ద్వాదశి కావడం వలన అది ఇది విష్ణు సన్నిధానమైనందువలన నీ ఎలుక రూపం పోయి ఈ నరరూపం సిద్ధించింది. ఈ విధంగా యతి చెప్పింది విని తాను గత జన్మలో చేసిన పాపాలను ప్రాయశ్చిత్తంతో ఆ యతి యొక్క మార్గదర్శకత్వంలోనే ఆ మరుసటి నుండి కార్తీక శుద్ధ త్రయోదశి, చతుర్దశి, పౌర్ణములు మూడు రోజులు సరస్వతీ నదిలో ప్రాంతస్థానాన్ని ఆచరించి ఆ పుణ్యఫలం వలన వివేకవంతుడై బ్రతికినంతకాలము ప్రతి సంవత్సరం కార్తీక వ్రత ఆచరణ మంచివాడిగా మసలుతూ అంత్యంలో సాయుధ్య మోక్షాన్ని పొందాడు. కాబట్టి కార్తీక శుద్ధ ద్వాదశి నాడు భగవత్పారాయణుడై స్నాన, దాన, పూజ, దీప, మాలార్పణలు మొదలైనవి ఆచరించేవాడు శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతిపాత్రుడు, పాప విముక్తుడు అయ్యి సాయుధ్య పదాన్ని పొందుతాడు అని విశ్వసించు అని చెప్పాడు. పదిహేనవ రోజు పారాయణం పదిహేనవ అధ్యాయం ముగిసింది. మీ అభిప్రాయాలు కింద కమెంట్స్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. కార్తీక ఏకాదశి కన్నా ద్వాదశి ఇంకా చాలా మంచిది అని చెప్తారనమాట. ఒక లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్స్పై క్లిక్ చేయండి.